ఫ్రెండ్స్, ఘోర రోడ్డు ప్రమాదం, TDP నలుగురు MLA లు. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో కంప్లీట్గా చూడట్లేదు, దానివల్ల మీకు ఇన్ఫర్మేషన్ పూర్తిగా తెలియట్లేదు. అదేవిధంగా చాలామంది లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు, దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసిన అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, బాపట్ల జిల్లాలోని కర్లపాలెం మండలంలోని సత్యవతిపేట వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. కారు లారీ ఢీకొన్న సంఘటనలో నలుగురు మృతి చెందారు. అయితే ఆదివారం నాడు అర్ధరాత్రి 1 గంట సమయంలో ఈ ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో మరో ఇద్దరు గాయపడ్డారు. మరణించిన వారు బాపట్ల ఎమ్మెల్యే నరేంద్ర వర్మ బంధువులు కావడం గమనార్హం. అయితే ఎమ్మెల్యే కుమారుడి సంగీత్కు వెళ్ళి అయితే వస్తుండగా ప్రమాదం చోటు చేసుకుంది. అయితే మృతులను కర్లపాలెం గ్రామానికి చెందిన గాదిరాజు పుష్పవతి, ముదుచారి శ్రీనివాసరాజు, బేతాళం బలరామరాజు, అదేవిధంగా బేతాళం లక్ష్మిగా గుర్తించారు. కారులో ప్రయాణిస్తున్న 13, 11 ఏళ్ల ఇద్దరు బాలురు ప్రమాదం నుంచి స్వల్ప గాయాలతో త్రుటిలో తప్పించుకున్నారు. అయితే ప్రస్తుతం వారికి ఎలాంటి ప్రాణాపాయం లేదని వైద్యులు తెలిపారు. కాగా ఈ ఘటనపై ఏపీ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు కూడా వీళ్ళందరూ కూడా సంతాపం వ్యక్తం చేశారు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా నలుగురు MLA ల బంధువులు అవుతారంట. వీళ్ళందరూ కూడా బంధువులు అవడంతో రాజకీయ వర్గాలు అయితే తీవ్ర దుఃఖంలో నిలిగిపోయింది. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి.